పోషకాల ఖానా ఫుల్ మఖానా. ఫూల్ మఖానాను పోషకాల ఖానా అంటారు. దీనివలన పిల్లల్లో పెరుగుదల అనేది హైట్ పెంచడానికి చాలా మంచి గుణాలు ఉంటాయి. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. ఈ ఫుల్ మఖానాతో లడ్డూలు చేశాను, వీడియోలో చూడండి.
Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. Here we explore cooking, moods of functions and festivals, fashions and shopping, temples and tours, health and beauty, arts and crafts, and many more in Rathna Rejoice.
ఫూల్ మఖానా లడ్డూల కోసం ముందుగా ఒక అరకప్పు పల్లీలను తీసుకున్నాను. వాటిని దూరగా వేయించుకోవాలి. ఒక కప్పు ఫూల్ మఖానా తీసుకుంటున్నాను. ఫూల్ మఖానానే లోటస్ సీడ్స్ అని కూడా అంటారు. ఈ లోటస్ సీడ్స్ని, ఈ ఫూల్ మఖానాను దూరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి అని తెలుసుకోవాలంటే ఒక ఫూల్ మఖానా చేతిలోకి తీసుకొని ఇలాగ ఒత్తుకోండి. అప్పుడు ఒక పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఈ ఫూల్ మఖానా వేగిపోయినట్టు. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలను పొట్టు తీసేసుకొని ఈ ఫూల్ మఖానాను, పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకున్న ఫూల్ మఖానా పౌడర్. ఇదొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు కొబ్బరిని కూడా తీసుకుంటున్నాను. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నాను. అలానే పల్లీలను వేయించుకున్నాం కదా, అరకప్పు పల్లీల పొడి, అది కూడా తీసుకుంటున్నాను.
వేయించిన.
కొబ్బరి పొడి, ఫూల్ మఖానా పౌడర్, పల్లీల పొడి పూర్తిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము లడ్డూలు చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని ప్యాన్లోకి తీసుకుంటున్నాను. పాకం పట్టుకోవడానికి వీలుగా ఇందులో చిన్న గ్లాస్ వాటర్ని కలుపుతున్నాను. జస్ట్ చిన్న గ్లాస్ వాటర్ కలపండి. ఆ తర్వాత మొత్తం బెల్లం కరిగేలాగా కలుపుకోవాలి. చూడండి, బెల్లం కరిగిదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. అప్పుడే బెల్లం అనేది సరిగ్గా మొత్తం కరిగిపోయి పాకానికి రెడీ అవుతుంది. ఇప్పుడు మొదటి నురుగు వస్తుంది కదా, దీని తర్వాత వచ్చేదే తీగ పాకం. ఇందులోకి నేను ఒక టీ స్పూన్ నేతిని వేసాను. ఆ తర్వాత యాలకుల పొడిని కూడా వేస్తున్నాను. పాకంలోనే యాలకుల పొడి వేయడం వల్ల పాకం అంతా యాలకుల పొడి ఫ్లేవర్ అనేది ఉంటుంది. బెల్లంతోని లడ్డూలు చేస్తున్నప్పుడు పిల్లలకి షుగర్ని అవాయిడ్ చేస్తూ మంచి ఆరోగ్యకరమైన పదార్థాన్ని ఇచ్చినట్టు. సో చూడండి, ఇప్పుడు దీన్ని ఒకసారి టెస్ట్ చేస్తే ఇలాగ తీగలాగా రావాలి. రెండు వేళ్ళ మధ్య ఇలా అంటున్నప్పుడు తీగలాగా వచ్చిందంటే తీగ పాకం వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ముందుగా మనం కలిపిన కొబ్బరి, ఫుల్ మఖానా పౌడర్, పల్లీల పొడిని వేసేద్దాం.
మామూలుగా దించుకొని కూడా కలుపుకోవచ్చు. సో నేను ఈ మూడిటి మిశ్రమాన్ని ఈ పాకంలో వేసాను. ఎలాంటి లంప్స్ లేకుండా, ఉండలు కట్టకుండా ఈ పాకంలో ఆ పొడిని మొత్తం కలుపుకోవాలి. ఈ ఫుల్ మఖానా లడ్డూని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లల్లో పెరుగుదలను కూడా వృద్ధి చేస్తాయి. ఓకే, ఇది చాలా వేడిగా ఉంటుంది. కొంచెం చల్లారాక మనము లడ్డూల్లాగా కట్టుకోవాలి. చేతికి నేతిని గ్రీజ్ చేస్తూ చేతిలోకి అరచేతిలోకి ముద్దను తీస్తూ నేను ఈ విధంగా లడ్డూలాగా చేస్తున్నాను, కట్టుకుంటున్నాను చూడండి. ఇవి పూర్తిగా చల్లారేదాకా ఉండకూడదు. చల్లారితే మనకి లడ్డూలు రావు, పొడి పొడిగా ఉండాల్సి వస్తుంది. సో కొద్దిగా నేతిని చేతికి గ్రీజ్ చేస్తూ లడ్డూలు మీరు ఇలాగా కట్టుకున్నారంటే ఎంతో రుచికరమైన టేస్టీ అండ్ పిల్లల్లో పెరుగుదలను పెంచుతూ వారి రోగనిరోధక శక్తికి ఉపయోగపడే ఒక ఫూల్ మఖానా లడ్డు రెడీ. మీరు కూడా చేసుకోండి.